Hyderabad లోనూ పల్లెటూరి సంక్రాంతి సంబరాలు కనిపిస్తున్నాయి. ఈ పండక్కి ఊరెళ్ళని వారు శిల్పారామంలో సంక్రాంతి జోష్ని ఎంజాయ్ చేస్తున్నారు. శిల్పారామంలో ప్రతి సంవత్సరం సంక్రాంతి వేడుకలు కన్నుల పండుగ నిర్వహిస్తారు. ఈసారి కూడా ఏర్పాట్లు చక్కగా ఉన్నాయి. పల్లె వాతావరణాన్ని ప్రతిబింబించేలా హరిదాసులు, డూడు బసవన్నలు, పిట్టల దొరలు, సోది చెప్పే మహిళలతో సందడిగా కనిపిస్తోంది. శిల్పారామంలో ఏర్పాటు చేసిన వేడుకల్ని చూసి ఎంజాయ్ చేస్తున్నారు ప్రజలు. ఇక్కడ ఎలా సాగుతుంది శిల్పారామంలో పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ ఎలేందర్ అందిస్తారు. ఎలేందర్.
రెండు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. అదేవిధంగా నగరం నుంచి ఊర్లకు వెళ్ళలేని వారి కోసం శిల్పారామంలో సంక్రాంతి స్పెషల్లో భాగంగా శిల్పారామంలో సంక్రాంతి సంబరాలని, వేడుకల్ని నిర్వహిస్తూ ఇక్కడికి వచ్చేటువంటి పర్యాటకుల్ని కావచ్చు, నగరవాసుల్ని ఆకట్టుకుంటునే విధంగా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తారు. మధ్యాహ్నం తర్వాత మరింత ఎక్కువగా పబ్లిక్ వచ్చే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో శిల్పారామంలో యాక్టివిటీస్ పెరిగిపోయినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఒకవైపు పిట్టల దొర కావచ్చు, మరొక వైపు ఎరకల్సాని కావచ్చు, పూర్తిగా సంక్రాంతి సంబరాలు గ్రామాల్లో ఉండేటువంటి విధానాన్ని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ పరిస్థితిని పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా అందరూ ఇక్కడ వస్తూ చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి చూడొచ్చు, చాలా మంది నగరవాసులు వచ్చారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఎట్లా చూసారా, మీ చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయా?
బాగుంది, చాలా బాగుంది. ఓకే, మా వైఫ్తో వచ్చి చాలా
ఎవరితో వచ్చారు, ఎట్లా ఉందండి?
బావుంది.
బాగుంది.
చాలా బావుంది.
గుర్తుందా చిన్నప్పుడు ఇట్లాంటి
ఆ! అన్నీ గుర్తున్నాయి.
యాక్చువల్లీ మాది ఆంధ్ర, సో ఎప్పుడు ఆంధ్ర వెళ్తున్నాం కదా, ఈసారి కొత్తగా ట్రై చేద్దాం, సో శిల్పారామం వద్దాం ట్రై చేసాం.
అంత స్థాయిలో ఆంధ్రాలో స్థాయిలో కాకపోయినా శిల్పారామంలో ఏర్పాటు చేసినటువంటి వేడుకలు ఎట్లా అనిపిస్తుంది?
యాక్చువల్లీ చాలా బాగుందండి. సో ఇది ఎవ్రీ టైం ఓపెన్ చేయరు, సంక్రాంతి టైంలో ఓపెన్ చేస్తారు అనుకుంటా. But right now we are very enjoyed actually. Yeah, thank you.
Haridasu కీర్తనలు పూర్తిగా ఆ సంక్రాంతి పండుగ రోజు చెప్పేటువంటి కీర్తనలు ఏవైతే ఉంటాయో, హరిదాసు పాడేటువంటి పాటలు కావచ్చు, అవన్నీ కూడా అందరినీ ఆశీర్వదిస్తూ అందరూ సకల సంతోషాలతో ఉండే విధంగా ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు కావచ్చు, మన దగ్గర నుంచి స్వీకరించేటువంటి కానుకలు కావచ్చు, అన్నీ కూడా ఆ వాతావరణం అంతా, పల్లె వాతావరణం అంతా శిల్పారామంలో నగరం నడిబొడ్డున ఉన్నటువంటి శిల్పారామం వేదికగా ఇవన్నీ కూడా నగరవాసులకు కనువిందు చేస్తున్నాయి. సో సాయంత్రం వేళ మరిన్ని యాక్టివిటీస్, కల్చరల్ యాక్టివిటీస్తో పాటు ఈ యాక్టివిటీస్ కూడా నగరవాసులను ఆకట్టుకొని ఉన్నాయి శిల్పారామంలో. వీడియో జర్నలిస్ట్ నవీన్తో ఎలేందర్ రెడ్డి, TV9 Shilparamam నుండి.